నమస్తే, TRnijam, నేను మీ రమేష్. ఇంకొక వార్త ప్రతిరోజు అన్ని పేపర్లలో వస్తుంది, అన్ని వ్యవస్థల్లో వస్తుంది, అన్ని అధికారుల దృష్టిలో కూడా ఉంటుంది. కానీ హైదరాబాద్ మహానగరంలో అక్రమ నిర్మాణాలు అనేవి రోజు రోజుకు పెరిగిపోతూ ఉన్నాయి. మరి ఇక్కడ అధికారులు చిత్తశుద్ధి లేదా, లేకపోతే వ్యవస్థలో లోపం ఉన్నదా, లేకపోతే మీరు డబ్బులకు అమ్ములు పోయి డబ్బులకు కకృతి పడి ఈ నిబంధనలు తూట్లు పడుతున్నారా? ఇంతకుముందు ఎవడన్నా పేదోడు పోయి ఇల్లు కట్టుకుందామా, మాకు పర్మిషన్ కావాలంటే తిరిగి అందరి దగ్గర కాలు పెట్టిన తర్వాత ఒక విధానం తెచ్చిండు. విధానం తెచ్చి ఒక ఈ పరిధి వరకు కట్టుకోవాలని చెప్పి చెప్పిండు. ఆ పరిధి వరకు కట్టుకోవడం వల్ల గవర్నమెంట్కు ఆదాయ రూపంలో వస్తుంది. ఆదాయ రూపంలో వచ్చిన దాన్ని అది సంక్షేమ పథకాలకు ఏది దానికో ఉపయోగించడానికి అవకాశం ఉంటుంది. కానీ ఆ నిబంధనలను పక్కకు పెట్టి మీరు అక్రమ నిర్మాణాలను జరుగుతూ ఉన్నాయి, రోజు రోజుకు విపరీతంగా జరుగుతూ ఉంటే మీ కంట్లకు కనపడతలేదా ఇది అని చెప్పేసి TRnijam నుంచి అడుగుతాను. ఒక పేపర్ వస్తుందా సార్ మీకు? జిహెచ్ఎంసీ అధికారులను మీరు నిద్రపోతారా లేకపోతే లంచాలకు అలవాటు పడ్డారా చూడాలి. ఎక్కడ చూసినా కూడా అక్రమంగా ఇంత పెద్ద నిర్మాణాలు జరుగుతూ ఉంటే మీరు ఏం చేస్తారంటే, మీ దగ్గర ఒక విధానం ఉంటుంది కదా, మీరు పర్మిషన్ తీసుకున్నారు, అయినా ఎన్ని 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 ఫ్లోర్లు కట్టాలి, ఎంత ఎంత పరిధిలో కట్టాలి, ఏ విధంగా నిర్మాణం చేయాలన్నప్పటికీ కనీసం దాన్ని 5, 10 కడతా ఉంటే కూడా మీరు నిమ్మకు నీరెత్తినట్లు కూర్చుంటారంటే ఇక్కడ హత్య అంతేనేమో చెప్పాలి. దీనివల్ల ఇక్కడ నాయకులకు కూడా చెడ్డ పేరు వస్తుంది కదా. ఈ అక్రమ నిర్మాణాల వల్ల అక్కడ లోకల్లో నాయకులు కూడా నిర్మాణం వస్తుంది కదా. ఏందా మీ ప్రభుత్వాలు ఏం చేస్తారని మీరు నాయకులు కూడా చెలామణి ఇంత అక్రమంగా చేస్తూ ఉంటే మీరు నిద్రపోతారా, మీరు ఏం చేస్తారు, మీరు కూడా లంచాలకు అలవాటు పడ్డారా అని చెప్పేసి ప్రజలు నిలదీస్తారు కదా. ఆడవాళ్ళు చెడ్డ పేరు కదా. మీకు ఉద్యోగ ధర్మం నిర్వర్తించండి అంటే మీరు నిర్వర్తించకుండా మీరు ఏం చేస్తారంటే ఆలోచన చేయాలి. ఒక మనస్సాక్షిలో ఆలోచన చేయండి. ఒకవేళ నిర్మాణానికి అవకాశం ఉంటే దానికి ఏదో ఫీజు కేటాయిస్తే గవర్నమెంట్కి ఆదాయం వస్తుంది కదా. మీరు చూపెట్టేదేమో తక్కువ పర్మిషన్లో చూపెట్టి మీకు ఎక్కువ నిర్మాణాలు చేస్తూ ఉంటే మీ కళ్ళకి ఎందుకు కనపడతలేదు అని చెప్పేసి TRnijam నుంచి ఒకసారి మిమ్మల్ని గుర్తు చేస్తాను. దీనికి వాస్తవానికి ఇంత పెద్ద నిర్మాణం జరుగుతూ ఉంటే దీని సూత్రధారులు అంటే ఎవరు? అధికారులు కాదా? అధికారుల కనుసన్నల్లోనే జరుగుతాయి. ఈ జిహెచ్ఎంసీ అధికారుల కనుసన్నల్లోనే, టౌన్ ప్లానింగ్ అధికారుల కనుసన్నల్లోనే ఇదంతా జరుగుతూ ఉన్నది. అంటే మీరు వచ్చి దాన్ని ఖచ్చితంగా దాన్ని పర్యవేక్షణ చేస్తే ఈ నిర్మాణం చేస్తారు. అంటే మీరు కావాల్సిందంటే మీరు డబ్బులకు కకృతి పడితేనే ఇంత పెద్ద వ్యవస్థ నిర్మాణం చేస్తూ ఉన్నారు. ఎవరైనా కంప్లైంట్ ఇచ్చి నిర్మాణం జరుగుతుంది కదా, దాని పరిస్థితిని చూడండి. ఒకవేళ అవకాశం ఉంటే దానికి ఎక్కువ మొత్తంలో పర్మిషన్ ఇస్తే గవర్నమెంట్కి ఆదాయం వస్తుంది కదా అని చెప్పేసి అంటే దాన్ని కనీసం దాన్ని పట్టించుకున్న దాఖలాలు లేవే. దానికి అంటే మీరు కట్టుకోకుండా మేము ఉన్నామనేది భరోసా మీరే ఇచ్చినట్టు అనిపిస్తూ ఉన్నది. ఇక మీరు ఏం చేస్తారో, ఈ నిర్మాణాలకు హైడ్రా వర్తించదా అసలు? మరి అక్రమ నిర్మాణాలు అనేది హైడ్రా దీనికైనా వర్తిస్తుందా వర్తించదా చెప్పాల్సిన అవసరం ఉన్నది. అసలు చర్యలు ఎందుకు తీసుకుంటారు దీనిపైన? మీరు ఖచ్చితంగా అధికారుల దీనిలో సూత్రధారులు, అధికారుల లంచగొండులు, అధికారులే మోసగాళ్ళు, అధికారులు ఇదంతా చేస్తారంటేనే ఉంటుంది. ఒకవేళ మీరు చర్యలు తీసుకున్న సందర్భం ఉంటే ఇంత పెద్ద అక్రమ నిర్మాణాలు ఏ విధంగా జరుగుతా ఉన్నాయి, సూత్రధారులంతా మీరే అని చెప్పేసి లేకపోతే ఎట్లా జరుగుతుంది? ఏమన్నా మామూలు పోతే చిన్న గుడిసె కట్టి కూడా కొంత బుల్డోజర్లు పెట్టుకొని పోయి కూల్ చేస్తా ఉన్నారు. కానీ పెద్ద పెద్ద నిర్మాణాలు జరుగుతుంటే మీరు కళ్ళ కట్టినట్టు ఉన్నారంటే మీ అందరి ఏందో చూడాలి. ప్రజలారా మీరు కూడా అధికారుల పైన తిరగబడాలి. ఎందుకంటే అక్కడ పై అధికారులు కూడా చూడాలి. ఎందుకంటే దానివల్ల గవర్నమెంట్కి ఆదాయం అనేది రావాలి. కానీ ఒక్కొక్క టౌన్ ప్లానింగ్లో పనిచేసే వాళ్ళు చూస్తే వాళ్ళ అట్మాస్ఫియర్, వాళ్ళ డబ్బులు ఏ విధంగా సంపాదిస్తారో అర్థమవుతా ఉన్నారు. ఎన్ని అంతస్తులకు వేసుకోవచ్చా? మరి మీరు ఇచ్చేదేమో 2 అంతస్తులు 3 అంతస్తులు పర్మిషన్ ఇస్తారు, అన్ని అంతస్తులు వేసుకోవచ్చా? మరి మీరు ఏం చేస్తారు? నిద్రపోతారు రానా మీరు? ఆ ప్రజలు అడుగుతా ఉన్నారు, మీరు జవాబుదారి పని చెప్పాలి. చెప్పకుండా మీరు ఏదో మీకు నడిచినట్టు మీరు చేసుకుంటామంటే ఇదేంది అసలు? నిబంధనలు అనేవి ఉన్నాయా లేవా? అసలు ఇంత కఠిన నిబంధన ఉన్నదా లేకపోతే గుడిగా కట్టుకుండే అన్నట్టున్నది? మీరు అమలు చేసే వాళ్ళే, మీరు నిబంధన ఉంటే అక్రమ నిర్మాణాలు జరగాయా? మీరే కూర్చొని సెటిల్మెంట్ చేస్తారని చెప్పేసి అభియోగాలు ఉన్నాయి. కానీ ఇవన్నీ పట్టించుకోకుండా మీ ఇష్టం వచ్చినట్టు మీకు కావాల్సినట్టు మీరు ఆడుకుంటే ఇదైతే కరెక్ట్ కాదని చెప్పేసి ప్రజలు అనుకుంటారు. ఇప్పటికైనా మీకు చిత్తశుద్ధి ఉంటే అక్రమ నిర్మాణాల పైన మీ వంతు ఆలోచన చేయాలి. ఈ శేర్లింగంపల్లి ఒక షేర్లింగంపల్లిలోనే నియోజకవర్గానికి సంబంధించి అక్రమ నిర్మాణాలు అరికడితే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అప్పులన్నీ తీరిపోతాయి అని చెప్పేసి మనం ఒక పెద్ద మనిషి ఇంటర్వ్యూలో చెప్పింది. ఎందుకంటే ఇక్కడ అక్రమ నిర్మాణాలు జరుగుతాయి, అదంతా గవర్నమెంట్కి ఆదాయం ఉంటే రాష్ట్రం మొత్తం అప్పులన్నీ ఇక్కడే తీరుతాయి అంటాడు, ఒక నియోజకవర్గంలో తీరుతాయి అంటాడు. మరి హైదరాబాద్ జిహెచ్ఎంసీ పరిధిలో ఎన్ని మున్సిపాలిటీలు ఉన్నాయి, ఎంతెంత పరిధిలో ఎంతెంత కడతారు ఒక ఆలోచన చేయాలి. ఎన్ని విచారణలు వేస్తాను, ఎంత పర్మిషన్లు వేస్తాను, ఎంత అని చెప్పేసి ఎన్ని అవి కడతా ఉన్నారో మీరు ఒకసారి ఆలోచన చేయాలని చెప్పేసి అంటాను. ప్రభుత్వాన్ని రోజు రోజుకు దిగజారుస్తారా, ప్రభుత్వాన్ని చెడ్డ పేరు తెస్తారా? మీరే ఆలోచన చేసుకోవాలి. దీనికి సంబంధించినటువంటి ఆ మంత్రివర్గం ఏం చేస్తుందో ఒకసారి ఆలోచన చేసుకోవాలి. ఇక్కడ అక్రమ నిర్మాణాలపై ఫిర్యాదు చేస్తే దాని వెనుక అధికారుల పక్షమా వీళ్ళ పక్షమా ఎవరి పక్షం తెలియదు. అది ఈరోజు అప్లికేషన్ ఇస్తే కూడా ఇంకా 10 రోజుల కూడా దాఖలాలు లేవు. ఈ అప్లికేషన్ ఈ రోజు ఇస్తే ఇంకో 2 నెలలు పోయేసరికి మంచి కలర్లు గిల్లర్లు వేసి అంతే. అప్పటి వరకు మీరు పట్టించుకోలేదంటే మీరు డబ్బులకు అలవాటు పడి, మీరు లంచాలకు అలవాటు పడి మీరు ఉద్యోగ ధర్మాన్ని నాశనం చేస్తారు. అంటే మీరు ముందు తరాలకు ఆదర్శంగా ఉండాలి కదా. అది కాకుండా ప్రభుత్వాన్ని ముందుకు పోనీయకుండా వ్యవస్థలో లంచగొండితనాన్ని మీరు అలవాటు చేస్తే జవాబుదారితనం ఎక్కడ పోతుంది, వ్యవస్థ ఎట్లా బాగుపడుతుంది? మీరు ఒకసారి ఆలోచన చేయాలి. ఇప్పటికైనా దానికి సంబంధించిన అధికారులంతా మొత్తం హైదరాబాద్లో సంబంధించినటువంటి దాన్ని ఇదంతా అక్రమ నిర్మాణాలపై మీ వంతు చర్యలు లేకపోతే ముందు ముందు విపరీతమైన అక్రమ నిర్మాణాలు ఉంటాయని చెప్పేసి టీఆర్ఎస్ నుంచి గుర్తు చేస్తాను.
ఇది కనీసం ఆలోచన ఉన్నదా మీకు? ఇంత పెద్ద అక్రమ నిర్మాణం ఏం చేస్తారు కమిషనర్ గారు? మీరు జిహెచ్ఎంసీ పరిధిలో మీరు ఏం చేస్తారంటూ ఆ శేరిలింగంపల్లి సంబంధించినటువంటి సర్కిల్ 20 కానీ 21 కానీ విపరీతమైన అక్రమ నిర్మాణాలు జరుగుతా అంటే మీరు కనీసం పట్టించుకోరా? మీరు లంచాలు తీసుకుంటున్నారు. మీరు ప్రభుత్వానికి ఆదాయ మార్గాలు లేకుండా మీకే ఆదాయ మార్గాలు వచ్చి జేబులు నింపుకొని మీరు మాత్రం బాగా బలిసిపోవాలి, ప్రభుత్వం అప్పుల పాలు ఉండాలి, ఆ పరిపాలించే అధికార పార్టీలు మాత్రం, ఆ నాయకులు మాత్రం చెడ్డ పేరు తెచ్చుకోవాలి. నిజంగా మీరు ఆ పని చేస్తే, ప్రభుత్వానికి ఆదాయ మార్గాలను మీరు కల్పిస్తే ఖచ్చితంగా ఎంతో డెవలప్మెంట్ అవుతుంది కదా. చూడండి, ఎక్కడ రోడ్లు వాన పడితే అక్కడ రోడ్లు అన్నీ విపరీతంగా రోడ్లు వచ్చి ఆ డ్రైనేజ్ వ్యవస్థలు ఎక్కడెక్కడ ఉంటాయి, మరి ఎంత లేదు. ఇవన్నీ పట్టించుకోకుండా మీ జేబులలోకి డబ్బులు నింపుకుంటా ఉన్నారని చెప్పేసి ఇవన్నీ ఇప్పటికైనా కూడా మీరు నిజంగా నిజాయితీగా పనిచేస్తే ఇది చేయాలి, అక్రమణ అరికట్టాలని చెప్పేసి TRnijam నుంచి ఒకసారి గుర్తు చేస్తాను.